అండి, ఈరోజు నేను టమాటా కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు అండ్ టమాటా ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. నెక్స్ట్ ఇలా గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. పోపు గింజలు వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటూ కలుపుకోవాలి. ఇందులోనే టమాటా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మిరియాలు, లవంగాల పొడి వేస్తున్నాను. ఇందులోనే కొత్తిమీర వేసుకోవాలి. తగినంత కారం వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని అడుగంటుకోకుండా ఒక ప్లేట్ పెట్టుకొని దాని మీద ఇలా వాటర్ పోసుకొని మగ్గించుకోవడమే. వేసుకోవడం వల్ల కింద మాడిపోకుండా ఉంటుంది. టేస్టీ టమాటా కూర రెడీ.